हाँ दे खाना एक नुवाला खाया कर ले वो एक खाना आधा खाना
Hi friends, welcome to my channel ismart begum. ఇవాళ వీడియో వచ్చేసి నేను మష్రూమ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేశానండి. ఫస్ట్ టైం అయితే మష్రూమ్ బిర్యానీ ప్రిపేర్ చేశాను అనమాట. కర్రీ వండాను కానీ అంతకుముందు బిర్యానీ అయితే ప్రిపేర్ చేయలేదు. కానీ ఫస్ట్ టైం అయితే చేశాను. బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. తీసుకొని మష్రూమ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేశాను. ఇదిగోండి లుక్ చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం ఏదన్నా ఫస్ట్ టైం చేసినా కానీ నేను పర్ఫెక్ట్గా కొంచెం టైం తీసుకున్నా పర్ఫెక్ట్గా చేస్తానన్నమాట.
खड़ा बंदा ले
చాలా బాగా సెట్ అయింది, చాలా బాగా కుదిరింది కూడా.
हम्म।
అన్నం కూడా చాలా బాగా పలుకులు పలుకులుగా వచ్చేసింది, చాలా బాగుంది. ఈ విధంగా అయితే ప్రిపేర్ చేశాను అనమాట మష్రూమ్ బిర్యానీ మా ముస్లిం స్టైల్లో ఈ విధంగా ప్రిపేర్ చేశాను. అండ్ దీంట్లోకి కర్రీ వచ్చేసి నేను చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. మా వారికి అయితే పెట్టిస్తున్నాను అనమాట టేస్ట్ చూడండి అని.
हाँ खड़े दे दाल
నేనైతే అస్సలు తినలేదండి మష్రూమ్స్, నాకు అస్సలు ఇష్టం లేదు.
हम्म खड़े
మా పిల్లలు కూడా
तू कई डाले थे चटनी?
दे
కొంచెం కొంచెం టచ్ చేశారు అంతే. వాడు కొంచెం తిని చెప్తున్నాడు సూపర్ ఉందని చెప్తున్నాడు అనమాట.
गोश्त है ना? ये काट हाथा।
మష్రూమ్ బిర్యానీ చాలా బాగా కుదిరిందండి. ఎవరికన్నా కుకింగ్ ప్రాసెస్ కావాలంటే కనుక ప్లీజ్ చెప్పండి, అప్లోడ్ చేస్తాను వీడియో. నేను దీనిలో కాంబినేషన్ వచ్చేసి చికెన్ కర్రీ ప్రిపేర్ చేశాను. చికెన్లో కూడా మెత్తటి పీసెసే తింటాను నేను, పిల్లలు మెత్తటి పీసెసే తింటాం. మిగతా పార్ట్స్ అన్నీ ఏదన్నా వచ్చినా అవన్నీ మా హస్బెండ్కే అనమాట. మా హస్బెండ్కి అయితే chicken curry and mushroom biryani అయితే వేసి ఇచ్చాను, తింటూ ఉన్నారనమాట. చాలా బాగా కుదిరిందని చెప్తున్నారు.
हम्म
చాలా ఈజీగా చేశాను, ఏమీ లేదు. మనం చికెన్ బిర్యానీ ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో, కాకపోతే కొంచెం లెస్ కారం పడుతుంది దాంట్లో. మనకి చికెన్కి ఎక్కువగా కారం పడుతుంది కదా, మష్రూమ్స్కి వచ్చేసి తక్కువ కారం పడుతుంది. ఈ విధంగా కొంచెం గ్రేవీ ఉండేలాగా ఉంచానమాట, కలుపుకోవడానికి బాగుంటుందని. మా పల్లెటూరు స్టైల్లో ఎక్కువగా గ్రేవీకి ఇష్టపడతా ఉంటారు. ఎందుకంటే మా చిన్నాడికి చూడండి, వాడికి కొంచెం ఉంటే చాలు, అదే ఎక్కువ ఇంకా వాడికి. వాడికైతే కొంచెం లివర్ అయితే పెడతామన్నమాట. తినేసారు మా వారు, అప్పుడే కంప్లీట్ చేసేసారు కూడా, చాలా బాగుందనేసి మళ్ళీ పెట్టించుకుంటున్నారు. కంప్లీట్ చేసేసి మళ్ళీ పెడుతూ ఉన్నాను ఆయనకి. చాలా బాగా కుదిరిందండి పర్ఫెక్ట్గా.
अरे कौन के दरवाजा डाल कटन भी डाल कर उसको।
గ్లాస్ బాస్మతి రైస్ గ్లాస్ తీసుకుంటే గ్లాస్కి గ్లాస్ వాటర్ అయితే
बच्चे आती है
कौन बच्ची है?
పోసాను.
वो बाजू
అండ్ కుకింగ్ ప్రాసెస్ కూడా చాలా బాగా వచ్చింది. అప్పటికప్పుడు మనం ఏదైనా
बस।
हाँ
చేయాలనుకుంటే టైలరింగ్ వర్క్ కదా, ఖాళీ ఉండదు టైము, అందుకనేసి అప్పటికప్పుడు అయితే ప్రిపేర్ చేసేస్తాను అనమాట.
हाँ हाँ పెట్టవే.
నేను ఒక హాఫ్ అన్ అవర్లో వంట చేయబోయే ముందు ఇక స్పైసీగా తిందాం అనిపించిన వెంటనే వెంటనే ప్రిపేర్ చేసేస్తాను అనమాట.
తింటావా?
ఒక హాఫ్ అన్ అవర్లో చికెన్ అయితే దొరుకుతూనే ఉంటుంది కదా. ఇదిగోండి మా వారైతే తినేశారు, చాలా బాగుందని చెప్పేసి మళ్ళీ రెండోసారి కూడా పెట్టించుకుంటున్నారు.
తింటావంటే చికెన్.
చాలా బాగా కుదిరింది, ఫస్ట్ టైం చేసినా చాలా బాగా చేసావన్నారు.
हाँ खड़े दे दाल
ఫస్ట్ టైం చేసినా చాలా బాగా ప్రిపేర్ చేసావని చెప్పేసి అన్నారనమాట.
हम्म
మీకు కూడా ఇది నీ రెసిపీకి కావాలనుకుంటే కనుక కమెంట్ సెక్షన్లో అయితే
खड़े
ఇప్పుడు కై దాలే थे చట్నీ?
కామెంట్ చేయండి. అండ్ నా వీడియోస్ నచ్చుతూ ఉన్నట్టయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి, షేర్ చేయండి and subscribe to my
दे।
गोश्त है ना?
channel. Please follow to my channel and please like ఇవ్వండి, లైక్ ఇవ్వకుండా ఉండకండి.
ये काट हाथा।
Subscribe to my channel ismart begum. Like, share and subscribe.